So positive thinking and negative thinking అంటే ఏందనేది ఇంతకుముందు చర్చ వచ్చింది.
హ్మ్.
ఏంది
Positive thinking, negative thinking.
అంటే మామూలుగా వాడుతూ ఉంటారు కదా ఈ సైకాలజిస్టులు, ఈ మేధావులు, బీ పాజిటివ్ బీ పాజిటివ్.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు వచ్చే బుక్లో ఒకటి ఉంటుంది, అన్ని విషయాల్లో బీ పాజిటివ్ ఉండు, కరోనా అండ్ ఎయిడ్స్ విషయంలో తప్ప.
హ్మ్. హుహు. ఆ! ఆ!
అక్కడ బీ నెగిటివ్.
అవును.
ఏంది పాజిటివ్ నెగిటివ్ అంటే ఎట్లా చూడాలి దాన్ని? అసలు ఉందా లేదా?
అంటే అదొక ఆలోచనలో మాత్రమే ఉంది.
మనం డిస్కస్ చేసేదే ఆలోచనల గురించి, positive thought and negative thought.
ఆ! ఆ! అదే. ఉంది. ఆ! ఉంది.
చెప్పురా టైసన్. ఐడియా లేదని కాదు, ఇన్ జనరల్ దేన్ని పాజిటివ్ అంటున్నారు మనుషులు? ఒక పాజిటివ్ ఆలోచన
మనిషికి హానికరం చేసేది పాజిటివ్ వస్తది. మనిషి గాని, ప్రకృతికి గాని హానికరం చేసేది ఆ!
మనిషికి హాని మనిషికి హాని చే అంటే నీకు హాని చేయందంతా పాజిటివ్, నీకు హాని హాని చేసేదంతా నెగిటివ్.
నెగెటివ్ వస్తుంది. నెగెటివ్ వస్తుంది. ఆ! నెగెటివ్.
అది ఒక ఫండమెంటల్
హ్మ్.
ఫుడ్ పరంగా, అంటే శరీరపరంగా అండ్ మానసిక పరంగా.
హ్మ్.
ఫిజికల్గా అందరికీ తెలుస్తుంది, తాగొద్దు అని చెప్తున్నారు.
హ్మ్.
ఈవెన్ సిగరెట్ డబ్బాల మీద కూడా ప్రింట్ అవుతుంది. ఎందుకు? యూనివర్సల్గా గుర్తించిండ్రు ఇది తాగితే హానికరం అని.
హ్మ్.
పాటిస్తారా లేదా జనాల ఛాయిస్, అది వదిలేద్దాం.
అవును. అవును. అవును.
సో ఫిజికల్గా ఒక క్లారిటీ వచ్చేసింది, రా వెజిటబుల్స్ తింటే మంచిది, లేదా బిర్యానీ తినొద్దు, జంక్ ఫుడ్ తినొద్దు, ఎందుకు బాడీ సఫర్ అవుతుంది, ఒబేసిటీ వస్తుంది, రకరకాల ఇష్యూస్ వస్తాయి చెప్తున్నారు.
అవును. హ్మ్. బాడీస్.
కాబట్టి ఇక్కడ సమస్య అంతా మైండ్ పరంగానే, ఎవరికి తెలుస్తలేదు ఏది పాజిటివ్ థాట్, ఏది నెగిటివ్ థాట్, ఎంతవరకు పాజిటివ్ ఎంతవరకు నెగిటివ్.
హ్మ్. అవును.
మతాలకు సంబంధించిన పాజిటివిటీ వేరే ఉంది, సాంప్రదాయాలకు సంబంధించిన పాజిటివిటీ వేరే ఉంది,
హ్మ్. హ్మ్.
నమ్మకాలకు సంబంధించిన పాజిటివిటీ ఉంది.
హ్మ్.
సో మనకు హాని చేయని ఆలోచన ఏదైనా చెప్పు చూద్దాం.
హాని ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లుంటదంటే, ఇప్పుడు మనం ఒక వీడియో తీస్తున్నాం. ఆ వీడియోలో ఇప్పుడు మనం తీసింది చూడకపోవచ్చు అనేది నెగెటివ్ థింక్. చూడొచ్చు అనేది పాజిటివ్ కదా!
హాని చేయని ఆలోచన ఇప్పుడు ఉదాహరణకి మన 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 స్టే
ఇప్పుడు ఇట్లా కూడా వస్తది కదా! అంటే ఇది హాని అనే కాదు గానీ ఆలోచన ఆలోచన అనేది
మన మన బేసిక్ ప్రిమైస్ అది.
ఆ!
మనకు హాని చేయంది పాజిటివ్ ఆలోచన అయినా ఫుడ్ అయినా, మనకు హాని చేసేది నెగిటివ్.
హ్మ్.
అది తీసుకుందాం ఈరోజు చర్చకి, అంతే.
అవును.
అంటే దాన్ని డీపర్ రూట్స్లోకి వెళ్ళకుండా ఫస్ట్ ఒక జనరల్ క్వశ్చన్.
హ్మ్.
ఒకవేళ అడవిలో ఒంటరిగా ఉన్నాం అనుకో, అసలు పాజిటివ్ ఫుడ్ ఉంటుంది, నెగిటివ్ ఫుడ్ ఉంటుంది, కానీ పాజిటివ్ థింకింగ్ ఉంటుందా?
హ్మ్. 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 అక్కడ ఉండదు.
ఎందుకు
ఒక్కడినే ఉంటాను కాబట్టి.
అంటే థింకింగ్ ఉండదా ఒకరుంటే?
ఉంటే ఎట్లుంటుంది?
హ్మ్.
ఇప్పుడు ఫుడ్ ఒకటి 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 ఫుడ్ పరమైన ఆలోచనలు, నువ్వు మంచి ఫుడ్ తినాలనేది పాజిటివ్ ఫుడ్ తినే ఆలోచన పాజిటివ్ థాటే, కానీ అది ఫుడ్కి సపరేట్ చేయాలి మనం.
ఆ! ఆ! ఉంటది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ! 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 అవును. హ్మ్.
ఇప్పుడు పెయింటింగ్ వేయడం అన్నది ఫుడ్ కాదు.
హ్మ్.
సో ఆలోచనలు ఓన్లీ ఆలోచనలు ఉండే వాటి గురించే మనం మాట్లాడాలి.
హ్మ్.
ఇప్పుడు అడవిలో ఉన్న నీకు అర్థమైంది పళ్ళు తింటే బాగుంటుంది అని, నేను రకరకాల తిని చూసినావు, finally you came to a conclusion, నాకు పళ్ళు తింటే బాగుంది, నాకు ఈ నీళ్లు తాగితే బాగుంది, ఆ తేనె తాగితే బాగుందని తెలిసింది. ఇప్పుడు ప్రతిసారి ఇంకా పాజిటివ్ థింకింగ్ చేయాల్సిన అవసరం లేదు, కంక్లూజన్ వచ్చేసింది.
అవును. అవును.
సో ఫిజికల్కి సంబంధించిన లేదా ఆహారానికి సంబంధించిన విషయాల్లో పాజిటివ్ నెగిటివ్ థాట్స్ ఇనిషియల్ డేస్లో ఉండి చాలా తొందరగా పాజిటివ్ థాట్స్ బాడీ అర్థం చేసుకొని జీవించడం మొదలు పెడుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనం పాజిటివ్ నెగిటివ్ థాట్స్ అనేది ఫుడ్కు సంబంధించినవి కాదు, అంటే బాడీని బతికించేటివి కాదు.
మనసుకు సంబంధించి. ఆ!
ఇప్పుడు నేను పెయింటింగ్ చేస్తున్నా, ఒక సినిమా తీస్తున్నా, సినిమాలో డైలాగ్ రాస్తున్నా, లేకపోతే ఒక చర్చిస్తున్నప్పుడు ఏదో బూతు మాట అన్నా, లేకపోతే ఎవరి గురించో దుర్భాషలాడుతున్నా, ఇవన్నీ పాజిటివ్ నెగిటివ్ థాట్స్ కింద డివైడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక మనిషి కనుక అడవిలో ఒంటరిగా ఉంటే బాడీకి సంబంధించిన పాజిటివ్ నెగిటివ్ థాట్స్ ఉంటాయి, కానీ మనసుకు సంబంధించిన పాజిటివ్ నెగిటివ్ థాట్స్ ఉండవు,
హ్మ్. హ్మ్. మనసుకు సంబంధించిన ఉండవు. ఎందుకంటే ఇంకో మనిషి లేడు కాబట్టా?
ఇంకో మనిషి లేడు కాబట్టి. ఇప్పుడు ఒక జంతువు కుందేళ్ళు పట్టుకొని చంపుతుంది, అది బాడీ కోసం చంపుతుంది కాబట్టి, తినడం కోసం చంపుతుంది కాబట్టి దాని దృష్టిలో అది పాజిటివ్ థాట్, దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుని ఫుడ్గా మార్చుకుంది, బాత్ కథం.
హ్మ్. అది అదే.
అట్లా కాకుండా పులి నేను ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నా అనుకుంటే
ఇంకదే ఇప్పుడు ప్రపంచంలో నెగటివిటీ అనేది ఉంది.
అది ప్రకృతిలో లేదు.
ప్రకృతిలో లేదు అంతే కదా! ఆ!
సో ప్రకృతి పరంగా ప్రతి ప్రాణి చేసే ప్రతి ఆలోచన బాడీని బతికించడం కోసమే, ఇంకా ప్రత్యేక ఆలోచనలు లేవు.
హ్మ్.
ఇది క్లియర్ కదా?
అవును.
క్లియరా కదా?
క్లియర్.
కానీ ప్రపంచంలో మనం బాడీ బతకడానికి కావలసిన లేదా బాడీ సర్వైవ్ కావడానికి ఆలోచనలు చేసి మనం కంక్లూజన్కి వచ్చేసినాం.
హ్మ్.
మేము బ్రాహ్మిన్స్, మేము నాన్ వెజ్ తినమండి, అయిపోయింది, బాత్ కథం.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా బాడీకి సంబంధించిన ఆలోచన మైండ్ చేయక్కర్లే, కంక్లూజన్ వచ్చేసింది.
ఆ! అవునవును.
ఎక్కడికి పోయినా ఏం తినాలి, ఎట్లా తినాలి, ఇట్లాంటివి ఏం ఆలోచించాం.
హ్మ్.
వెజిటేరియన్ ఒకటి పెట్టేసి మెతుకు మెతుకు పట్టుకొని మనం ఏం ఇది పాజిటివా నెగిటివా, సరిగుడి కింద లేదా చేసింది ఎవరు, వాడు నోట్లో పానేసుకుని ఇవన్నీ చూడం మనం.
హ్మ్.
కానీ మనం ప్రపంచంలో పాజిటివ్ నెగిటివ్ అనే కాంటెక్స్ట్ మెయిన్ రావడానికి కారణం ఈ సక్సెస్, ఈ ఫెయిల్యూరు, ఈ మొరాలిటీ, లేకపోతే సమాజాలు సాంప్రదాయాలు వచ్చిన చోటనే వస్తాయి.
హ్మ్. హ్మ్. సక్సెస్. హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని పాజిటివ్ థాట్స్ చెప్పు, కొన్ని నెగిటివ్ థాట్స్ చెప్పు, ఎవరైనా చెప్పండి.
ఇప్పుడు ఏదన్నా అంటే ఏదైనా గేమ్ పోటీ పడాలనుకున్నాం. అంటే ముందే మనం నాకొస్తదో రాదో, ఇది నెగెటివ్ థాట్.
Negative thought.
అంటే ఆ కప్ నాకొస్తదో రాదో అనేది నెగెటివ్ థాట్.
దీని కాదు కాదు అది కూడా కాదు అది కూడా కాదు.
ఇది ఖచ్చితంగా వస్తది, నాకే వస్తదనేది పాజిటివ్ థాట్. ఆ! ఆ!
మళ్ళీ దీంట్లో ఇంగ్లీష్లో మళ్ళీ రెండు పదాలు ఉన్నాయి, being optimistic and being pessimistic.
హ్మ్.
నాకు ఉద్యోగం రాదేమో అని నీ గురించి నువ్వు చేసుకునే ఆలోచనలన్నీ optimistic and pessimistic thought, they are negative or positive.
okay. ఆ! ఆ!
Negative and positive thoughts only imply to others.
హ్మ్.
అందరూ బాగుండాలి.
ఇది ఇది పాజిటివ్ థాట్.
హ్మ్.
సో ధ్యానాశ్రమాలన్నీ పాజిటివ్ థాట్స్ నడుస్తాయి.
అవును. అవును.
ఇప్పుడు అందరు కూర్చొని సమస్త మానవ జాతిలో ప్రతి ప్రాణి హాయిగా ఉండాలని కోరుకున్నావు, బొంగు ఉంటారా ఉంటారా నువ్వైతే కోరుకున్నావు, బెటర్ అట్లీస్ట్ కొడుకులు సావని కుక్క సావు చావాలి ఒక్కొక్కడు, అందరి పైసలు నాకే రావాలనుకున్నావు అనుకో, అది నెగిటివ్ థాట్ అవుతుంది.
అవును.
సో నీ మైండ్ అనేది అయస్కాంతం లాంటిది. ఎక్కువ నెగిటివిటీ గురించి ఆలోచిస్తే నెగిటివ్ థాట్సే వస్తాయి, ఎక్కువ పాజిటివిటీ గురించి ఆలోచిస్తే ఎక్కువ పాజిటివ్ థాట్స్ వస్తాయి.
హ్మ్.
కాబట్టి ప్రపంచంలో ఉన్నప్పుడు పాజిటివిటీ ఉంది, నెగిటివిటీ ఉంది, ఆలోచనల పరంగా మాత్రమే.
ఆలోచన.
సర్వైవ్ పరంగా ఓన్లీ ప్రకృతి సర్వైవల్ మాత్రమే చూస్తుంది.
హ్మ్. హ్మ్.
తద్వారా అక్కడ పాజిటివ్ లేదు, నెగిటివ్ లేదు. నిన్ను బతికించేది పాజిటివ్, నిన్ను చంపేది నెగిటివ్. విషయం నెగిటివ్ నీకు, పాముకు కాదు
అవును. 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 పాముకి గాదు. అవును.
కదా.
ఆ!
కరెంటు నెగిటివ్, గబ్బిలానికి కాదు.
హ్మ్. హ్మ్. గబ్బిలానికి కరెంట్ రాదా?
ఆ!
తెలియదు అనుకుంటున్నా.
ఆ!
ఏదో ఏదో పక్షికైతే పోయి కూర్చుంటే మనం చూసిన బోల్డ్ పక్షులు కూర్చుండే కరెంటు వైర్ల మీద, వాటికి కాదు, దానికి నెగిటివ్ కాదు అది.
ఆ! ఆ! ఆహా! ఆ! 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 ఆహా! సరే ఒక చీమ పోతుంటే దానికైతే కాదు కదా! హ్మ్.
సో పర్సన్ టు పర్సన్, ప్రాణి టు ప్రాణి మారిపోతుంది. కానీ ప్రపంచానికి వచ్చేసరికి ఈ పాజిటివ్ అండ్ నెగిటివ్ థాట్స్ అనేది మనిషిని ఎప్పుడు గందరగోళంగా నెడుతూనే ఉంటుంది. సో అర్థం చేసుకోవాల్సింది ఏంది, వేరే వాళ్ళకి హాని చేయని
యాక్చువల్లీ నెగెటివ్ థాట్ అనేది ఉపయోగం లేదు. అంతే కదా!
ఉపయోగం లేదు.
అసలు కంప్లీట్‌గా ఉపయోగం లేదు.
కానీ మళ్ళా దీంట్లో ఇంకొక డైమెన్షన్, క్రియేటివ్గా నెగిటివ్ థాట్స్ నువ్వు నువ్వు వాడాల్సి వస్తుంది.
దాని వల్లనే సమస్య.
సినిమాలో హీరో విలన్ ఎట్లా చంపుతాడు
అది కథ అల్లడానికే.
అనేది అందుకే అంటున్నా. అంటే when you use imagine, అంటే నీ నీ ప్రాక్టికల్ లైఫ్లో, నీ డే టు డే లైఫ్లో నెగిటివ్ థాట్స్ వద్దు.
అది క ఆ! example అది కాకుండా వేరేలా వేరే చెప్తే? హ్మ్.
ప్రపంచంలో పాజిటివ్ థాట్స్ ఉండని, మంచిగా కోరుకో, నాకు మంచి ఉద్యోగం రావాలని కోరుకో, కానీ వేరే వాళ్ళకు పోవాలని కోరుకోకు, that is negative.
అవును. ఆ! ఆ! ఆ!
నేను బాగుంటే చాలు అనుకో, బాగుంది. కానీ అందరూ బాగుండరు, నేను బాగుండాలనుకుంటే you are positive.
హ్మ్.
అటు కాకుండా అందరూ చావని నేను మాత్రం బాగుండాలనుకుంటే నెగిటివ్. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
అన్నదానం చేస్తున్నారు, నీ ఒక్కడికి ఫుడ్ దొరికితే చాలు అనుకున్నావా, Then you are negative ప్రపంచపరంగా.
హ్మ్. హ్మ్. ఆ!
ప్రకృతి పరంగా you are great.
ఆ!
ప్రకృతి పరంగా నీ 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 పనే సర్వైవ్ కావడం.
ఆ! ఆ! అంతే ఎవరిది వాళ్ళకే. ఆ! అదే. అవును. అవును. అవును.
అవసరమైతే అక్కడ అందరినీ చప్పేట్ చప్పేట్ పాట్ పాట్ అని కొట్టి నువ్వు ఫుడ్ ఎత్తుకపోతే నువ్వు తెలివైన ప్రాణి ప్రకృతిలా.
ఆ! అంతే ఇప్పుడు కుక్కలుంటాయనుకో, ఒక ఫుడ్ ఉందనుకో కొట్లాడతాయి అవి.
ఆ టైంలో ఎంత క్లోజెస్ట్ కుక్ అయినా పిర్ర కొరిసిపోతుంది అది,
ఆ! అంతే.
అంతే కదా.
అంతే.
సో ప్రపంచపరంగా ఉన్న పాజిటివ్ థాట్స్, నెగిటివ్ థాట్స్ అనేవి ఆలోచించాల్సిన విషయం. ఇప్పుడు యూట్యూబ్ టాక్ చేస్తున్నాం, నేను నెగిటివ్గా ఏది చేయట్లేదు, I decided.
అవును.
ఇక్కడ ప్రపంచాన్ని ఇంప్లై చేస్తుంది మన ఛానల్, ఒక వంద మంది చూస్తారు. సో వంద మందిని ప్రవోక్ చేసే అంశాలు ఏం పెట్టను. ఉదాహరణకి అభిమాన హీరోలు తిట్టడాలు, పొలిటీషియన్స్ మీద అరే రారా చూసుకుందాం నా కొడక మా సంఘాన్ని ఎట్లంటావా అనడాలు, ఇదంతా నెగిటివే. సో అనవసరంగా ఒక వ్యక్తి యొక్క ఎమోషన్ని ఫ్యూల్ చేసే పని చేసినాం అనుకో, మనం సఫర్ అవుతాం, వాడు సఫర్ అవుతాడు, వాడి కోపం వస్తుంది, వాడి కోపానికి నువ్వు రెండు తిడతాడు, నువ్వు రెండు తిడతావు, నువ్వు రెండు తిడతావు అంటే కొందరికి ఇష్టం ఇది, they enjoy negativity.
అవునవునవును. ఆ! Negativity enjoy చేస్తారు కొందరు. అవును.
ఏమీ లేని చోట వాడు డిస్టర్బ్ చేసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు.
అవును.
సో వ్యక్తి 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 నిర్ణయించుకోవాలి ఎలా.
ఆ!
ఇప్పుడు నేను నిర్ణయించుకున్న ప్రకృతి పరంగా నా బాడీ పాజిటివ్ అండ్ నెగిటివ్ని అర్థం చేసుకుంది.
హ్మ్.
నేను బతకడానికి ఏది అవసరమో అది తెలుసుకున్నా ఫుడ్ పరంగా, ఇక నాకు డిస్ప్యూట్స్ లేవు. సో ప్రకృతి పరంగా పాజిటివ్ అండ్ నెగిటివ్ డిసప్పియర్ అయిపోయింది.
హ్మ్.
ప్రకృతిలో ఏ ప్రాణికి కోపం ఉండదు, ఈర్ష్య ఉండదు, ద్వేషం ఉండదు.
అవును.
సో తర్వాత ప్రపంచం పరంగా నేను నా గురించి పాజిటివ్గా నెగిటివ్ ఆలోచిస్తే it is not positive negative, it is optimistic and pessimistic అన్నారు.
హ్మ్.
అదే వేరే వాళ్ళ రిలేషన్లో ఉన్నప్పుడు పాజిటివ్ అండ్ నెగిటివ్ వస్తుంది.
హ్మ్.
ఇది మనం భాషాపరంగా అర్థం చేసుకుంటే.
హ్మ్.
ఇప్పుడు అందరు బాగుండాలి. ఇప్పుడు ఉదాహరణకి అందరు డ్రైవ్ చేస్తున్నారు, లాంగ్ జర్నీ పోతున్నారు, ఏం చెప్తావు?
Happy journey.
అది చెప్తావు, అది పాజిటివ్ థాట్ కాదు, శుభ శుభ అట్లా కాకుండా
ఆ! అంటే చక్కగా చేరుకోవాలి గమ్యస్థానానికి.
అంటే డ్రైవర్ డ్రైవర్ మెల్లగా నడుపు బాబు,
ఆ!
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 ఇది పాజిటివ్ థాట్. వాడి చెవులకి వెళ్ళి ఎట్లా నడుపు గుద్దు,
తొందరగా పోతారు. <chuckles> తొందరగా ఎళ్ళి ఆ! ఆ! ఆ!
అసలు వీని కారు బ్రేకులు వీకేయాలి.
ఆ! ఎటువంటి థాట్స్ ఉంటాయేమో ఇలా ఎళ్ళిపోతే
కొందరు ఉంటారు, కొందరు నేను చూసిన చాలా చావులు కోరుకుంటారు, ఒక వ్యక్తి వినాశనాన్ని కోరుకుంటారు.
ఆ! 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 కోరుకుంటారు. ఆ వ్యక్తికి నచ్చకపోతే కదా!
అట్లాంటి వాడు అట్లాంటి వాడు మొదట వాడే నాశనం అవుతాడు. ఎందుకంటే వాడి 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 కోరుకునే ఆలోచనలు వాడి మైండ్ రిసీవ్ చేసుకుంటుంది ఖచ్చితంగా.
మానసికంగా కుంగదీస్తది. ఆ! ఆ!
ఇప్పుడు ఒక వ్యక్తి వేరే వాళ్ళ మీద డౌట్ పడుతున్నాడు అనుకో, ఎగ్జాంపుల్ నేనున్న ఇంట్లో ఎవరింటికి వచ్చినా నాకు ఫస్ట్ డౌట్ వస్తుంది, ఎత్తుకపోతారేమో అని సొంతగా చెప్పిన, జర చూసుకుంటుండు కొడుకు ఎత్తుకపోతే వాడు ఇంకా అసలు వాడి గురించి నాకు తెలియదు, బట్ నేను ఒక నెగిటివిటీ ఇంపోజ్ చేసేసిన, చేసి ఇప్పుడు ఈమెను కరప్ట్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ ఇట్లా చేసిన ఒకసారి నేను
ఆ! ఏం చేసినారు?
ఇంట్లో ఉన్న ఒక వ్యక్తికి చెప్పాను, ఒక ఫ్రెండ్ వస్తే వాడు దొంగ, వాడు అన్ని వస్తువులు ముట్టుకొని జోబులు వేసుకొని పోతాడు, జర చూసుకుంటూ ఉండే.
హ్మ్.
నేను బయటికి పోయి హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చిన, హాఫ్ అన్ అవర్ అణు అణువు చూసింది అన్నట్టు.
ఓకే. ఆ!
నేను తర్వాత చెప్పాను, ఉత్త అబద్ధం చెప్పాను.
ఆ!
ఆ!
అంటే ఇప్పుడు ఒక మనిషిని నేను కరప్ట్ చేసినట్టే కదా. నిజానికి ఆ వ్యక్తికి ఇప్పటికీ తెలియదు వాడి గురించి అట్లా చెప్పిన, ఊరికి టెస్ట్ చేసినట్ల. అంటే నీకు కిచెన్లోకి పోతే వెళ్ళి చూస్తున్నారు, పెయింటింగ్ ముట్టుకుంటే చూస్తున్నారు, అట్లా ఎప్పుడు డౌట్ఫుల్గా చూస్తున్నారు, because you have created the doubt.
ఆ! ఆ! అదే.
This is pure negative.
హ్మ్.
ఇప్పుడు ఒక మ్యాజిక్ జరుగుతుంది.
నువ్వు ఒక హ్మ్. నువ్వు ఒక్కొక్కసారి డోర్ తెరిచేసి హ్యాబిట్స్ అక్కడక్కడ తిరిగేసి వస్తావు.
పోయి వచ్చిన చాలా
అది కంప్లీట్ పాజిటివ్‌నెస్.
అంటే నాకు నమ్మకం.
కంప్లీట్ ల్యాప్‌టాప్ ఉంటది. ఇక్కడ ఇక్కడ ల్యాప్‌టాప్ ఉండేది. అన్ని సామాన్లు డోర్ తెరిచేసి హ్యాబిట్స్ కోటి ఎక్కడెక్కడో తిరిగేసి వచ్చి.
అవును అవును అవును. ఒకసారి ఒక ఫ్రెండ్ వచ్చింది, తర్వాత చాలా నచ్చింది, ఓల్డ్ ఫ్రెండ్స్ మళ్ళీ కలవరు, వేరే దేశం వెళ్ళిపోతుంది. So now she is going to Secunderabad railway station, evening seven thirty eight అయ్యింది అట్ టైం. నేను ఆటోలో దిగబడతాను, ఆటో బుక్ చేసిన తర్వాత ఎలాగో ఇక్కడ అంబర్పేట వరకు వస్తే నేను మళ్ళీ ఎందుకు వస్తలే అన్న. అంబర్పేట వరకు పోయిన తర్వాత ఇంకేదో విషయం మాట్లాడుతున్నాం. దాదాపు సికింద్రాబాద్ పోయిన తర్వాత చెప్పింది నీ డోర్ ఓపెన్ ఉంది. నాకు తెలుసు డోర్ ఓపెన్ ఉందని ఇంటిది. ఇప్పుడు నేను ఇంట్లో లేనని నా ఒక్కడికి తెలుసు, ఎవరు తెలియదు, ఎవరో ఎవరో ఒకరు ఉన్నారు అనుకుంటారు.
ఆ! అంతే. అంతే. అంతే కదా!
సో ఏదేమైనా ప్రపంచంలో పాజిటివిటీ నెగిటివిటీ ఉన్నాయి. వ్యక్తిగతంగా పాజిటివ్ నెగిటివ్ అతిగా ఆలోచన. ఉదాహరణ, నువ్వు ఏదన్నా పని చేస్తున్నావు, పరిపూర్ణంగా పనిచేయ ఫలితాన్ని ఆశించ కృష్ణుడు చెప్పిండు. సో నువ్వు ఫలితం మీద ఎక్కువ ధ్యాస పెట్టినావు అనుకో, నువ్వు ఆప్టిమిస్టిక్ అండ్ పెసిమిస్టిక్ అవుతావు.
ఆ! ఇది పాజిటివ్.
నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి ఈ మధ్య నాకంటారు జనాలు. అది నెగిటివ్ థాట్స్ కాదు, పెసిమిస్టిక్ థాట్స్ వస్తున్నాయి. అంటే నీవే, వేరే వాళ్ళతో సంబంధం లేదు, నీ ఐడియాస్ నీ మీద ఇంపోజ్ చేసుకున్నావు.
నీ మీద హ్మ్.
నాకు చచ్చిపోదాం అనిపిస్తుంది అంటాడు ఒకడు.
హ్మ్.
సో అది వాడిని ఎవ్వరు వాడిని చంపాలనుకోవట్లే, ఆలోచన అట్లా ఎవరు రిలీజ్ చేయట్లే, వానికి వాడే అనుకుంటున్నాడు. So he's being pessimistic. అంటే మనం అంటాం కదా, కీడు ఎంచేవాడు మంచి పెంచేవాడు.
హ్మ్.
సో మన గురించి మనం కీడు మంచి ఎంచితే ఆప్టిమిస్టిక్ అండ్ పెసిమిస్టిక్.
హ్మ్.
నేను ఆప్టిమిస్టిక్ ఉన్నా, వ్యాపారం చేస్తున్నా సక్సెస్ అవుతుందని.
హ్మ్.
ఇది పాజిటివ్ థాట్ కాదు, నెగిటివ్ థాట్ కాదు. నువ్వు పని చేస్తున్నావు, ఆ పని చేసే క్రమంలో నీకు వచ్చిన ఆలోచన పాజిటివ్ థాట్.
హ్మ్.
నెగిటివ్ థాట్ అంటే you are not working, you are only releasing thoughts.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు పని చేయట్లే.
హ్మ్.
ఇప్పుడు నేను పెయింటింగ్ ఎగ్జిబిషన్ కోసం యాభై పెయింటింగ్లు వేస్తున్నాను అనుకో, ఇది ఎగ్జిబిషన్ వర్కౌట్ అవుతుందా కానీ కొంచెం డౌట్ వస్తుంది. ఇప్పుడు సినిమా ఎగ్జాంపుల్, సినిమా రిలీజ్ అవుతుంది, దర్శకుడు డౌట్ వచ్చింది, ఆడుతుందో ఆడు, అదేంది పెసిమిస్టిక్ థాట్.
ఆడుతది. ఆడదు.
చాలా వర్క్ చేశారు, అట్లా వచ్చే థాట్స్ ప్రాబ్లం లేదు.
ఆ! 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 ఆ!
కానీ నువ్వు ఏమీ చేయని వాడు ఊరికి ఆలోచిస్తూ ఉంటాడు అనుకో, that is very dangerous.
ఆ! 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 అవును.
వాడు ఏమి చేయడు, పూచిక పుల్లు ఎత్తాడు, కానీ అందరి గురించి దుర్భాషలు ఆడతాడు, అందరు చెడు కోరుకుంటాడు, అందరు మరణాలు కోరుకుంటాడు, వాడు వ్యాపారం నాశనం కావాలి, ఏమి చేయడాడు మళ్ళా.
అవును.
ఒకవేళ అటువంటిది ఉంటే తీసేయడం మంచిది.
హ్మ్.
పని చేస్తూ ఒక్కొక్కసారి ఆప్టిమిస్టిక్ పెసిమిస్టిక్ అనేది హ్యూమన్ నేచర్, అది కూడా లేకపోతే ఇంకా మంచిది.
హ్మ్. ఆ!
పూర్తి పని శ్రద్ధగా చేయి, ఫలితం ఆశించకుండా పరిపూర్ణంగా సూపర్ ఎక్సలెంట్.
హ్మ్.
ప్రకృతి పరంగా అసలు పాజిటివ్ లేదు, నెగిటివ్ లేదు, ఆప్టిమిస్టిక్ లేదు, పెసిమిస్టిక్ లేదు. థాట్ ఉంది, ఆకలి అయింది, పులికి జింక కనిపిస్తుంది, జింక గడ్డి కనిపిస్తుంది, అంతే.
హ్మ్.
ఇంకా థాట్ వేరే విషయాలు చూపించదు, వేరే సినిమా చూపించదు. దాని పక్కన పిజ్జా ఉండని, బర్గర్ ఉండని, ఏముండని, అది గడ్డి కోసమే తుకులాడుతుంది. సింగిల్ ఫోకస్డ్ మైండ్ ఉంటుంది. మనిషి అట్లా కాదు. మనిషి బట్కాయించిన సమాజంలో వాడు ప్రకృతి పరంగా ఫిక్స్ అయింది, ఏం తినాలి ఏం తినొద్దని. ఇప్పటికీ కొంత డౌట్ వస్తుంది, ఏం తినాలి.
మనిషికి తెలివి ఎక్కువ ఉండడం వల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్.
ప్రపంచమే, ప్రపంచంలో ఇరుక్కున్న మనిషి పాజిటివిటీ ఉంది, నెగిటివిటీ ఉంది. So you have to be positive in the world. ఎవరి చెడు కోరుకోకు, నువ్వు హాయిగుండు, నీ దగ్గర ఉన్న అందరికి షేర్ చేయి, అంతే.
హ్మ్.
ఎవరన్నా నీకు చెడు చేసినా కూడా తెలియక చేశాడులే. Jesus Christ path is good. So అందరూ నిన్ను చ చంపుతున్నారంటే తెలియక చంప తెలియ చేశారన్నాడు. ఎక్సలెంట్ అన్నట్టు. క్షమాగుణం అనేది సూపర్. సో అది ఈరోజు అటువంటి ఒక కాన్వర్జేషన్ వస్తే స్పాంటేనియస్గా ఐదుగురం ప్రాణులం పంచపాండవులు మంచిగా ఉంది కదా, ఇట్లా జస్ట్ కంచాలు తక్కువ అంతే. సరే మరి టాటా బాబాయ్.